హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. ఓం నమ శివాయ. నన్ను ఒకరు ఒకటి అడిగారు. అదేంటంటే, అమ్మా పెద్దింటి ఆడపిల్లలు కూడా పుట్టింటికి వచ్చి గొడవ పెట్టుకుంటారా మాకులాగే అని అడిగింది. ఏ అన్నాను. అంటే వాళ్ళ ఆడపడుచు ఎప్పుడు వచ్చి గొడవ పెట్టుకొని వెళ్తూ ఉంటుందంట. ఈవిడ బాగా చూసింది అనుకోండి బాగానే ఉంటుందంట, చూడలేదనుకోండి గొడవ పెట్టేసుకొని వాళ్ళ అమ్మ కూడా కూతురుతో కలిసిపోయి చాలా యుద్ధాలు చేస్తారంట. ఏంటో తల్లులకి ఒక కంట్లో బెల్లం ఒక కంట్లో అల్లం పెట్టుకుంటారు. ఎందుకని? బయట నుంచి వచ్చిన అమ్మాయే కదా కోడలు, మళ్ళీ వీళ్ళ అమ్మాయి బయటింటి కోడలే కదా, వాళ్ళు అక్కడ చూసుకోవాలి అన్న భయం ఉండదు వీళ్ళకి కదా. అప్పుడు నేను అన్నాను, ఏమోనమ్మా నాకు తెలీదు అని అంటే, మరి మీరు ఎలా అంది. మనకి అంత మహాభాగ్యం లేదులేమ్మా అన్నాను. అంటే ఏంటి అంది. మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, అది సంగతి. ఏంటో ఈ ఆడపిల్లలు, మీ ఇంటి ఆడపిల్లలు ఎలా ఉంటారు? అయినా ఇప్పుడు గొడవలు పెట్టుకునే తీరిక ఎవరికి ఉంటుందండి, అవునా కదా? మీరేమంటారు? నా పూజ ఎలా ఉంది? నా పూజ నచ్చిందా? నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒక మంచి లడ్డూతో మీకు వస్తున్న మడవ నొప్పి ఉన్నట్లయితే రోజుకు ఒక లడ్డు తింటే చాలంట. చాలంట కాదు, నాకు నొప్పి రావడం వల్ల ఒక మామగారు చెప్తే నేను చేశాను, తింటున్నాను, నాకు తగ్గిన తర్వాతే మీకు చెప్తున్నాను. ఆ లడ్డు తిని కూడా మీ కాలు నొప్పి తగ్గలేదనుకోండి, నాకు చెప్పండి, నేనే చేసి మీకు పంపిస్తాను. అది ముచ్చట. ఇంతకీ ఏ ఇంటి ఆడపిల్లైనా ఆడపిల్లే కదా, అమ్మలు ఆడపిల్లలు ఒకటే కదా, కోడళ్ళు ఎలాగూ బయట వాళ్ళే కదా అని నేను అనుకోవట్లేదు. కొంతమంది ఒకలా ఉంటారు, కొంతమంది ఒకలా ఉంటారు, అందరూ ఒకలా ఉండరు కదా. అది సంగతి. ఓకేనా, బాయ్.